నా పేరు మాసన్న, మాది బాలకృష్ణాపూర్ గ్రామం, ఆత్మకూరు మండల్, వనపర్తి జిల్లా. మహబూబ్నగర్ మల్లిక హాస్పిటల్కి వచ్చినాం. ఉదయం 6:36కు ఛాతీలో నొప్పి రావడం వల్ల ఆత్మకూరులో అక్కడ చూపించుకున్నాం. అక్కడ వాళ్ళు గ్యాస్ ఫామ్ అని చెప్తే కూడా నొప్పి తక్కువ కావకపోవడంలో మల్లిక హాస్పిటల్కి వచ్చినాం. ఇక్కడ డాక్టర్లు చెక్ చేపించేసి హార్ట్ అని తెలియడం వల్ల ఇక్కడ మంచిగా ట్రీట్మెంట్ చేసిండ్రు. 5 డేస్ అయింది. ఇప్పటికి మంచిగా ఉన్న మల్లిక హాస్పిటల్ వాళ్ళు కూడా స్టాఫ్ కూడా మంచిగానే మాకు సహకరించి మంచిగానే వైద్యం చేసిండ్రు. ఇటు వలన ఈ మల్లిక హాస్పిటల్ వాళ్ళ స్టాఫ్ కానీ డాక్టర్స్ కానీ మా యొక్క ధన్యవాదములు.
నా పేరు మహేష్ అండి. మాది బాలకృష్ణాపురం, ఆత్మకూరు మండల్, వనపర్తి డిస్టిక్. మా అన్నగారికి చెస్ట్లో పెయిన్ రావడం వల్ల ఉదయం 6 గంటలకు ఆ టైంలో పెయిన్ వచ్చింది. అందువల్ల ఆత్మకూరుకు గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్ళాం. అక్కడ క్లియర్ కాలేదు. మళ్ళీ అక్కడ నుంచి కార్లో తీసుకొని ఇది మల్లిక హాస్పిటల్కి వచ్చినాం. ఇక్కడ పర్లేదు, స్టాఫ్ దగ్గర నుంచి బాగుంది. డాక్టర్లు మెయింటెనెన్స్ బాగానే చూసుకున్నారు. ఇప్పటికి పర్లేదు మా అన్నగారికి. ఇప్పుడు క్లియర్ అయిపోయింది అన్నకు. డిశ్చార్జ్ చేసి మా గ్రామానికి తీసుకెళ్తున్నాం.